కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం, కరీంనగర్ రూరల్ మండలం, బొమ్మకల్ గ్రామంలోని రజ్వీచమన్ కాలనీ లో ప్రధాన రహదారిని MGNREGS నిధుల ద్వారా ఏర్పాటు చేయనున్న సి.సి రోడ్డు పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ శ్రీ పురుమల్ల శ్రీనివాస్. ఇట్టి కార్యక్రమంలో కరీంనగర్ రూరల్ మండల మైనారిటీ అధ్యక్షులు సైబాజ్ ఉల్ల ఖాన్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మొహమ్మద్ షాహనవాజ్ ఉద్దీన్, మాజీ ఎంపీటీసీ బద్రున్నిస పాషా, మాజీ వార్డు మెంబర్ అయేషా వజిడ్, సర్వర్, సలీం, హాజీ నవాబ్, బద్రుద్దీన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మొదటగా అందరికీ 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో పండగ దినం, పర్వదినం, శుభదినం. గత ఒక సంవత్సరం నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ రోడ్డుకు ఈరోజు మరిష్ వచ్చింది. ఇందులో భాగంగా ఈరోజు స్పెషల్ ఫండ్ మన Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme పథకంలో భాగంగా ఈ రోడ్డు ఈరోజు పెట్టడం జరిగింది. కరీంనగర్ రూరల్ మండలానికి కేటాయించిన డబ్బులు మొట్టమొదటిగా బొమ్మకల్ గ్రామంలో ఇక్కడ అధ్వానమైన రోడ్డు, డస్ట్ తోటి చాలా ఆరోగ్య బారిన పడ్డ వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ ఈ సమస్యను పరిగణలోకి తీసుకొని ఇక్కడ ఈ సమస్యను మా అందరి సమస్యగా భావించి ఈ రోడ్డును వెంబడే చేయాలని ఒక ఆలోచనతోటి దీన్ని పెట్టడం జరిగింది. అయితే అప్పుడు ఏదో కొంతమంది చేతమని మాటిచ్చి తప్పి వాళ్ళు ఎక్కడికో పారిపోయారు కావచ్చు, కానీ మనం చేయడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం మేము ముందంజలో ఉండి ఈ రోడ్డును ఖచ్చితంగా చేయాలని ఒక ఆలోచనతోటి తృచ తప్పకుండా పాటించి ఈ పనిచేయడంలో లీనమైనాం. దీనికి గాను ఈరోజు చిన్నం శ్రీనివాస్ కాంట్రాక్టర్ మన పక్కనే శ్రీపురం కాలనీలో ఉంటాడు. మన కూడా వెంబడే ఈ రోడ్డు త్వరత్వరగా పూర్తి అవుతుంది. ఇందులో భాగంగా ఇదే కాకుండా మిగిలిన రోడ్లు కూడా ఉన్నాయి, 1 2 3 4 5 6 ఈ విధంగా. అందులో కూడా స్పెషల్ గ్రాంట్ ఏ ఫండ్ వచ్చినా కానీ కేటాయించి ఇక్కడ ఈ రోడ్లను ఖచ్చితంగా సీసీ రోడ్లు వేసే ఏర్పాట్లలో డెఫినెట్గా నేను ప్రథమ పాత్ర పోషించి మీ అందరికీ అనుకూలంగా ఖచ్చితంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటా. ఎందుకంటే నాకు అప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎలక్షన్లు అయితేనేమి, మంచికి చెడుకు ఆపదకి సాపదకి ప్రతి ఒక్క దానిలో మీరు ఒక అన్నదమ్ము లెక్క కలిసిమెలిసి వండుకుంటూ నాకు ఖచ్చితంగా ఈ సర్పంచ్ కూడా 3-4 సార్లు మీరందరూ కలుసుకుంటేనే నాకు ఈ సర్పంచ్ గిరి అనేది అప్పుడు ఉంది. మీరందరితో పాటుగా హిందూ ముస్లిం మైనార్టీ అంటే వ్యక్తిగతంగా కాకుండా కుల మత వర్ణ వర్గ భేద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఏకీభవించి బొమ్మకల్ గ్రామంలో 20 ఏళ్ళ నుంచి నేను పరిపాలిస్తున్నా అంటే మీరందరి ఆలోచన విధానం, మీరందరూ ఓట్లేసి అరే సీను బాగుండాలని ఒక ఆలోచనతో చేసినందుకు దానిని నేను మర్చిపోకుండా మీ అందరికీ రుణం తీసుకునే అవకాశం ఇప్పుడు ఆసనమైంది. ఇప్పుడు కాంటెస్ట్ పర్సన్గా కాకుండా ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నేను ఉంటున్నా కాబట్టి స్పెషల్ ఫండ్ కాంగ్రెస్ ఫండ్ నుంచి వచ్చిన మొట్టమొదటి ఇక్కడే పెట్టడం జరిగింది. ఇందులో ఇక్కడ నుంచి మన వాజిద్ భాయ్ ఇంటి వరకు ఇంకేమైనా ఫండ్ మిగిలితే ఖచ్చితంగా లాస్ట్ మన రోడ్ నెంబర్ 6 వరకు ఈ మెయిన్ రోడ్ చేద్దామనే ఒక ఆలోచన ఉంది. దీనికి గాను గత సంవత్సరం నుంచి ఇబ్బందులు పడుతున్నారు చాలా పెద్దలు, ఈ ప్రముఖులందరూ ఎన్నో రోజులుగా చెప్పినా కానీ దీన్ని నామినల్గా ఏదో మొరం మోసుకుంటూ కంకర వేసుకుంటూ మనం చేసిన తప్పితే ఇప్పుడు సీసీ రోడ్డుగా వేసే అవకాశం వచ్చింది. ఈ ఆలోచనకు ముఖ్యంగా మనం ముఖ్యమంత్రి వర్యులకు మరియు రాష్ట్ర ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీకి మనందరం ఖచ్చితంగా ఒకసారి వారికి కృతజ్ఞత తెలియపరచాలి. ఈ ప్రకారంగా ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా మీ అందరి సేవలో భాగంగా పనిచేయడానికి నేను ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉంటా. దయచేసి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడైనా ఉన్నా కానీ మనసులో పెట్టుకోకుండా మన రాబోయే కాలంలో కూడా మంచిగా కలిసికట్టుగా కలుపుకోలుగా వండుకుంటూ మన విజయనగర్ కాలనీ రజ్వీచమను, అదేవిధంగా సిటిజన్ కాలనీ, అదేవిధంగా ఇక్కడ కాలనీలను అన్నింటినీ డెవలప్మెంట్ చేసుకునే విధానంలో మనందరం ప్రధాన పాత్ర పోషిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఒకటే ధ్యేయం, ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా పాటించుకునే విధానం ఉన్న వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ఆలోచన మేరకు పనిచేయడానికి సిద్ధంగా ఉంటా. దీనికి గాను ఇంత మంచి అవకాశంలో ఈరోజు మనం ఇక్కడ రోడ్డుకు పూజ చేసుకునే అవకాశం కలిసి వచ్చింది. దీనికి అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ఉంది, వివిధ పార్టీల వాళ్ళైతే ఉంది, అందరూ కలిసికట్టుగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గాను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతతో పాటుగా చెప్పుకుంటూ
कितने लाख का बजट है? कितने लाख का है बजट सैंक्शन?
ఈ రోడ్డు ఎక్కడి వరకు ఎంత అయితే అంత దాదాపుగా మన దగ్గర 40 lakhs ఉంది. ఆ 40 lakhs ఇక్కడ నుంచి దాదాపుగా 25 lakhs వరకు ఇది అయిపోతుంది కావచ్చు బహుశా. ఇంకా మిగిలిన ఫండ్ ఎక్కడ పెడదామని ఏంటిదన్నది ఆలోచన చేద్దాం ఉంటాం. దానిలో భాగంగా ఈ రోడ్డు మనకు ప్రధాన అంశం, ప్రధానంగా ఇబ్బంది అయ్యేది ఇది ఒకటే రోడ్డు. ఈ రోడ్డును ఒకటి చేసిన తర్వాత మిగిలిన ప్లాన్ చేద్దాం.
सर, जब आप सरपंच थे और एमपीए के लिए कॉन्टेस्ट कर रहे थे तो ये सेक्रेटरी को और आपको कुछ इन्फॉर्मेशन नहीं है कि ये रोड तोड़ रहे बोल के अचानक एक ही रात को आके पोपलेन लगा के पूरा तोड़ दे के उठा लिए।
జీ
तो इससे क्या हो रहा बोले तो पब्लिक को 1 साल 1.5 साल तक पूरा परेशानी का झेलना पड़ा और ये रोड का बहुत प्रॉब्लम हो गया। कई बच्चे बीमार हो गए ये धूल से, धुब्बे से, डस्ट से, और घरों में भी पकवान के लिए भी मुश्किल हो गया। तो जब आपको ये इन्फॉर्मेशन नहीं थी कि सेक्रेटरी साहब को और आपको क्या तोड़ रहे बोल के।
యాక్చువల్లీ వాస్తవానికి వాళ్ళ మూర్ఖత్వమా, రాజకీయ అండబలమా, అంగబలమా, అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న అక్కడ పెద్దలు ఎమ్మెల్యే అయితేనేమి, అప్పుడు మినిస్టర్ అయితేనేమి, వితౌట్ ఇంటిమేషన్ సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ కుల పెద్దలు కానీ మత పెద్దలు కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఈ రోడ్డు చేయడం జరిగింది. అది చాలా తప్పు. చేసే దొంగలు మళ్ళీ జాడపత్తలేరు. చేపిస్తామని 4 రోజులు చెప్పారు. ఆ ఎలక్షన్ల మటుకు ఎలక్షన్లు ఓట్లు దండుకోవాలని ఒక ఆలోచనతోటి ఆ పని చేసి తప్పితే ఎలక్షన్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి చూసిన నాదుడే లేడు, దీన్ని పట్టించుకున్న విధానం ఉన్న వ్యక్తి లేడు. అటువంటి దొంగలు ఉన్న రాజ్యం అప్పుడప్పుడు అటువంటిది కాదనే కుదరకుండా మనం ఈ రోజు ఇటువంటి దానిని ఇంకొకసారి జరగకుండా ఆ దొంగలు దొంగలు ఎంతో మంది ఉంటా ఉంటారు. మనం ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని ఒక తపన వ్యక్తులము ఈ రోజు దాన్ని పరిగణలో తీసుకొని ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఈ రోడ్డు వేసిన తర్వాత కూడా ఇంకా మిగిలిన మిగిలిన కార్యక్రమాలు ఉంటాయి, మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి, దాన్ని పాలుపంచుకుందాం. అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుకుంటూ మీ అందరూ అందుబాటులో వండుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
बहुत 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 शुक्रिया आप।
జై శ్రీరామ్.